బరిలేక దూసుకెళ్తున్న ఒంగోలు గిత్తలా దేవర దూసుకెళ్తున్నాడు. ఓపెనింగ్స్ నూట డెబ్బై రెండు కోట్లు వచ్చాక రెండో రోజు నుంచి టాక్ వీక్ అయిపోయింది. కానీ తమిళ తంబీలు బాహుబలి, త్రిబుల్ ఆర్ లాంటి మూవీలనే ఏదో చూసామంటే చూశారు. ఇక మన పాన్ ఇండియా ప్రయోగాలనే చూస్తారు. కానీ తెలుగు, హిందీ వర్షన్ దేవరకి వస్తున్నాయి వసూళ్ల వరదలే వరదలు. రోజుకి ఇరవై ఆరు కోట్ల నుంచి ముప్పై కోట్ల వరకు వసూళ్ల పెరుగుదల కనిపిస్తోంది. అంటే ఇవాళ ముప్పై కోట్లు వస్తే మరుసటి రోజు యాభై ఆరు కోట్లు. ఇలా వసూళ్ల వరదలో పెరుగుదల మతి పోగొడుతోంది. ఏదేమైనా వసూళ్లా ఇవి అని బాలీవుడే షాక్ అవుతోంది. దీనికి తోడు దసరా దరువు మొత్తం హాలిడేస్ మూడ్ రావడంతో ఈ పది పన్నెండు రోజులు దేవర విశ్వరూపం బాక్సాఫీస్ని షేక్ చేసేలా ఉంది. ఇప్పుడున్న వసూళ్ల లెక్కలు చూస్తుంటే వెయ్యి కోట్ల క్లబ్లోకి దసరా పండగకి ఒక్కరోజు ముందే అడుగుపెట్టేలా ఉన్నాడు దేవర.
దేవర ఫస్ట్ డే నూట డెబ్బై రెండు కోట్లు రాబడితే రెండో రోజు ఎనభై కోట్లు రాబట్టింది. మూడో రోజు వంద కోట్లు. అంటే మూడు రోజుల్లో దాదాపు రెండు వందల యాభై నుంచి మూడు వందల కోట్ల gross two fifty crores net వచ్చేశాయి. ఇక మండేతో పాటు మంగళవారం వసూళ్లతో ఈ సినిమా మూడు వందల తొంభై కోట్లను చేరుకుంది. ఓవరాల్గా వసూళ్లలో అప్స్ అండ్ డౌన్స్ కనిపించాయి. దీనికి కారణం తమిళనాడు, కేరళలో వసూళ్ల విషయంలో కొన్ని కన్ఫ్యూజన్స్ కనిపిస్తున్నాయి. కర్ణాటకలో ఓపెనింగ్స్ ఉన్నంతగా తర్వాత వసూళ్లు లేవు. కట్ చేస్తే మండే, ట్యూస్డే వసూళ్లు తమిళ, మలయాళ, కన్నడ వెర్షన్స్లో పెరుగుతున్నాయి. రోజుకి అక్కడ రెండు నుంచి మూడు కోట్ల వసూళ్ల పెరుగుదలుంది. ఈ మాత్రానికి సంతోషపడాలా అంటే ఎందుకో తమిళ, మలయాళ మార్కెట్లో ఏ తెలుగు హీరో సినిమా అయినా మొదటి రోజు నుంచే వసూళ్ల వరద రావడం అరుదు. బాహుబలి టైం నుంచే ఇది జరుగుతోంది. కాకపోతే టాక్ కిక్కిస్తే మాత్రం సినిమా విడుదలైన రెండు మూడు రోజుల తర్వాత వసూళ్ల వరద నిదానంగా పెరుగుతుంది. కానీ తెలుగు రాష్ట్రాల్లో దేవర వసూళ్లకు పూనకాలొచ్చాయి. నార్త్ ఇండియాలో ఇది బిగ్గెస్ట్ హిట్గా మారిపోతోంది. తెలుగు, హిందీ మార్కెట్లలో దేవర మూవీ ఎక్కువ శాతం మాస్ మతి పోగొడుతోంది. ఫలితం తమిళ, మలయాళ, కన్నడ మార్కెట్లలో దేవర వసూళ్ల మార్పులు మొదలయ్యేలోపే ఈ సినిమా గ్రాఫ్ కాస్త పడిపోయినట్టే కనిపించింది. కానీ హిందీ మార్కెట్లో మొదటి రోజు ఎనిమిది కోట్లు, రెండో రోజు పదకొండు కోట్లు, మూడో రోజు పదమూడు కోట్లు, సోమవారం ఏకంగా పదిహేడు కోట్లు, మంగళవారం ఇరవై కోట్లు వచ్చాయి. అంటే గ్రాడ్యువల్గా అక్కడ రెండు నుంచి ఐదు కోట్ల వసూళ్ల పెరుగుదల కనిపిస్తోంది. రోజు రోజుకి నార్త్ ఇండియా మాస్ మతి పోగొడుతోంది దేవర. విచిత్రం ఏంటంటే డిసెంబర్లో వచ్చే పుష్ప టూ, గేమ్ చేంజర్ వరకు మరో పాన్ ఇండియా మూవీ పోటీ ఇచ్చే పరిస్థితి లేదు. కాబట్టి ఇక దేవరకే పండగ అనుకునే టైంలో దసరా ఫెస్టివల్ వస్తోంది. ఆల్రెడీ తెలుగు రాష్ట్రాల్లో పండగ సెలవుల దరువు పెరిగింది. అంతే, ఇక అడ్డు అదుపు లేకుండా దేవర వసూళ్ల వరద మతి పోగొట్టేలా ఉంది. వెయ్యి కోట్ల వరద రావాలంటే కనీసం నెలైనా టైం కావాలన్నారు. కానీ దసరాకి ఒకరోజు ముందే వెయ్యి కోట్ల కలెక్షన్స్ని దేవర రీచ్ అయ్యేలా ఉన్నాడు. పుష్ప టూ, గేమ్ చేంజర్ మూవీలకు దేవర నిజంగా ఓ పెద్ద నెంబరే ఛాలెంజ్గా సెట్ చేసేలా ఉన్నాడు. ఆల్రెడీ ఐదు రోజుల్లో మూడు వందల తొంభై కోట్లంటే ఈజీగా ఈ వారంలో ఆరు వందల నుంచి ఎనిమిది వందల కోట్ల వసూళ్ల వరకు దేవర దూకుడు కన్ఫామ్ అయ్యేలా ఉంది.
పన్నెండుకి ఒక రోజు ముందు అంటే పదకొండున వెయ్యి కోట్ల క్లబ్లో దేవర చేరేలా ఉన్నాడు. నార్త్ ఇండియాలో దేవర స్పీడ్ చూస్తుంటే వెయ్యి కోట్ల వరకే దేవర దరువు ఉండేలా లేదు. అంతకు మించి పదిహేను వందల కోట్ల క్లబ్ వైపు కూడా దేవర అడుగులు పడేలా ఉన్నాయి. వింత ఏంటంటే రివ్యూలు, యాంటీ ఫ్యాన్స్ కామెంట్లు ఎంతగా సినిమాను డ్యామేజ్ చేస్తాయో అనుకుంటున్న వేళ కో అంటే కోట్ల వసూళ్లు వస్తున్నాయి. దేవర అంతగా మాస్ పల్స్ ఎలా పట్టుకున్నాడనే ప్రశ్న ఎదురవుతోంది. మాస్ ఆడియన్స్కి సినిమా ఎక్కితే ఇంత సునామీలా రెస్పాన్స్ ఉంటుందనే విషయం సినీ జనానికి అర్థమవుతోన్నా అలా ఎలా మాస్ పల్స్ దేవర పట్టేశాడో మాత్రం హిందీ ఫిల్మ్ మేకర్స్కి అర్థం కావట్లేదు. అందుకే మొన్నటి వరకు దేవర ఏం సినిమారా బాబు, అందులో ఏముంది అని నీలిగిన బీటౌన్ యాంటీ బ్యాచ్ ఇప్పుడు కనీసం నోరు విప్పట్లేదు. చిన్న నెగిటివ్ కామెంట్ కూడా కనిపించట్లేదు.